హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. నిన్న సండే కదండి, సండే స్పెషల్గా రొయ్యల గోంగూర కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. అది కూడా మా స్టైల్లో మేము ఎలా తయారు చేసుకున్నాం ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం గోంగూర 2 కట్టలు తీసుకోవాలండి. 1 kg రొయ్యలకి తీసుకొని శుభ్రంగా వాష్ అయితే చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 4 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో పెడుతున్నానండి, త్వరగా విజిల్స్ వచ్చి త్వరగా కుక్ అయిపోతుంది కదా. మీరు కావాలనుకుంటే నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకుంటే కనుక ఇవి వేసుకొని దీంట్లో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని పక్కనైతే పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. దీంట్లోకి ఒక 2 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకుని అయితే వేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఒక 2 టొమాటోలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా మనకి కుక్ అవ్వాలండి. ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు వీటిని కాసేపు కుక్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనకి సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుందన్నమాట. తర్వాత దీన్ని చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ ఇంచు చెక్క అట్లానే ఒక 2 లవంగాలను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక 1 ఇంచు అల్లం కూడా వేసుకొని ఇదంతా కూడా మనం మిక్సీ అనేది పట్టుకోవాలండి. మీకు గ్రేవీ ఎంత కావాలనుకుంటే దాన్ని బట్టి టొమాటోస్ కానీ ఆనియన్స్ కానీ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా దీన్ని మొత్తం అంతా కూడా మనము మిక్సీ అనేది మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ అనేది పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా గోంగూరను ఉడికించుకున్నాం కదా, సేమ్ అదే మిక్సీ జార్లోకి ఇదంతా కూడా వేసేసుకోండి. వాటర్ అనేది ఎక్కువ ఉంటే కనుక తీసేసేయండి, లేకపోతే కనుక అంతే వేసేసుకొని ఇలా ఈ విధంగా దీన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ అయితే చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 to 3 table spoon oil అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అని కొంచెం ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనము పొడుగ్గా ఇట్లాగా ఒక 1 ఆనియన్ అయితే కట్ చేసుకోండి. అలానే ఒక 2 పచ్చిమిర్చిలను కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ ఇవి అనేవి కొంచెం సేపు మనకి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము రొయ్యలను శుభ్రంగా వాష్ చేసుకొని అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ 1 kg రొయ్యలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత దీంట్లోకి ఈ ఆనియన్స్లోకి ఈ రొయ్యలను కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెంసేపు మనం కుక్ అయితే చేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పసుపు ఇదంతా కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకొని వాటర్ అనేవి వస్తాయి కదండి, నీచు వాటర్ అనేవి, నీచు వాటర్ అంతా కూడా మనకి ఇంకిపోయి ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట.
అంతవరకు మనం దీన్ని అయితే రొయ్యలను కుక్ చేసుకోవాలండి. మీకు చూపిస్తా, ఇవంతా వచ్చేసరికి వాటర్ అనమాట. ఇవన్నీ మనకి ఆవిరైపోవాలి. చూసారా, ఇది వచ్చేసరికి ఆయిల్ మాత్రమే మనకి బయటకు వచ్చిందనమాట. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. కారం మీ రుచికి తగ్గట్లు మీరు ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోండి. తినగలిగిన దాన్ని బట్టి కారం అనేది కొంచెం కారం ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్లో అయితే బాగుంటుంది. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోండి. దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ అయితే చేసేసుకొని మసాలాలన్నీ మనకి అంతా కలిసిపోయి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి టొమాటో ఆనియన్ పేస్ట్ అనేది, ఆ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. మనకి ఇది కొంచెం కుక్ అవ్వాలండి. ఆల్రెడీ సగం కుక్ అయినవే, కాకపోతే ఇంకొంచెం కుక్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా కొంచెం కారం ఇవి మసాలాలు అంతా కూడా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని సాల్ట్ కారం ఏమైనా తగ్గితే కనుక చెక్ చేసి వేసుకోండి. ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే మనం తర్వాత గోంగూర మిక్స్ చేస్తాం కదా అప్పుడైనా చేయొచ్చు అనమాట. వాటర్ అంతా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి గోంగూర పేస్ట్ అనేది, ఆ గోంగూర పేస్ట్ అనేది కూడా దీంట్లో యాడ్ అయితే చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మనకి సాల్ట్ కానీ ఏమైనా తగ్గిందని చెక్ చేసుకోండి. గోంగూర పులుపు కాబట్టి మనకు కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన గోంగూర రొయ్యలు రెడీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlog.